Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధన పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు.
మేము కొరపాడుకు మంచినీళ్ళ కొరత ఇంకా మనం చేసినంత ఇంకా ఇట్లానే ఉంది, ఇంకా ఉంది కొరత ఉంది, లేదని లేదు. ఖచ్చితంగా నీళ్ళకి ఇబ్బంది అయితే ఉంది. పెద్దాయనకు మన ఊరు గురించి నీళ్ళది కొంతవరకు అయితే తెలియపరిచినాము. తప్పకుండా రాబోయే రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, ఇక్కడ ప్రధాన ఎమ్మెల్యే అవుతాడు. తప్పకుండా మెయిన్ మంచినీళ్ళ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. వచ్చిన గవర్నమెంట్ వచ్చిన 5-6 నెలల్లోనే తీరిపోతుంది. దానికి నేను హామీ ప్రధాని కూడా మాట ఇస్తాడు ఖచ్చితంగా.
ఇది వాస్తవం. ఒకటి విలేజ్లో డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీళ్ళు ఒకటి డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు చెప్పినారు. తప్పకుండా నేను పెద్ద నుంచి మాకు కొన్ని నిధులు ఇచ్చి గవర్నమెంట్ వస్తుంది, తప్పకుండా మా ఊరికి ఇంకా కొంచెం అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడు కూడా అది అభివృద్ధి జరుగుతుండాల్సిందే. మీకు అందరికీ తెలుసు, పోయిన మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ లో ఎన్నో వర్క్లు చేసినాం. నెక్స్ట్ వచ్చేది మన గవర్నమెంటే ఇంకా కూడా పనులు తప్పకుండా నిధులు తీసుకొస్తాం, పెద్ద ఫోటోలు తీసుకొస్తాం తప్పకుండా మన ఊరు డెవలప్ చేస్తాం. దానికి మాట ఇచ్చాను, ఖచ్చితంగా మాట తీసుకొని మన ఊరు డెవలప్ చేసేదానికి కానీ ఖచ్చితంగా నెరవేర్చుకుంటారని సెలవు తీసుకుంటూ మీ అందరికీ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు.
కొర్రపాడు గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. కొర్రపాడు గ్రామ ప్రజల్లారా, మేము చెప్పే విషయాలు వినండి, ఆలోచించండి, మీరు నిర్ణయం తీసుకోండి. గతంలో సర్పంచ్ ఎంపీటీసీ గెలిపించాము, ప్రభుత్వం వచ్చింది. రామచంద్రారెడ్డి గారి ఎంత శ్రమపడి ఇక్కడ పనిచేసినారంటే కొంత వరదరాజులరెడ్డి గారి సహకారంతో గురించి, కొంత పురుషోత్తం రెడ్డి గురించి కొంత సహకారం చేశాడు. ప్రతి చేనికి రోడ్డు వేయడం జరిగింది. రాళ్ళశాలల్లో రెవెన్యూలో లేకపోయినా రోడ్డు వేసినాడు. కొత్త మిద్దల్లోకి వాటర్ ట్యాంక్ తెచ్చినాడు. కొత్త మిద్దల్లో రోడ్డు ఎడల్పు చేసి ఒక సిటీలో మాత్రమే డ్రైనేజ్ ఏర్పాటు చేశాడు. అట్లే ఇక్కడ మనము సీఎం రిలీఫ్ ఫండ్ గురించి అనేక మందికి గత ప్రభుత్వంలో ఎంతో మందికి చేసినాము. అలాగే మంచి మంచంలో ఉన్నాడనే ఎల్ఓసి ఒక్క రోజులో ఆరోగ్యశ్రీ లేకుండా ఉంచి చేయించడం జరిగింది.
2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ళు అతను ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కంటిన్యూగా 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎప్పుడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. మీ అందరి చేతితో పెద్ద ఆయన అని పిలిపించుకున్నాడు తప్ప ఎప్పుడే కానీ మీ ఈ అరాచకం కానీ, లేదా వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టడం కానీ, లేదా రియల్ ఎస్టేట్లో ఇన్వాల్వ్ కావడం కానీ ఎటువంటి దాంతో ఎప్పుడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. కానీ ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, మరీ ముఖ్యంగా యువతకి చెప్తున్నాను, అయ్యా 10 ఏళ్ళు రాజకీయం చేశారు కానీ ఎవరో ఒకరు చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ 25 ఏళ్ళు కంటిన్యూగా ఉండి మళ్ళా 15 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఈరోజు మళ్ళా మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం, రాజుపాలెం మండల అభివృద్ధి కోసం, కొర్రపాడు గ్రామం అభివృద్ధి కోసం ఆయన మీ ముందరికి వచ్చాడు. మనం అందరం అభివృద్ధి చెందాలన్నా, మన గ్రామాలు బాగుండాలన్నా కూడా మనం పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని మళ్ళా అత్యధిక ఓట్లు వేసి వేయించి మీరు గెలిపించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడి నుంచి పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని గెలిపించుకొని మనం అసెంబ్లీకి పంపిస్తేనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తన సీట్లో కూర్చోగలరు. కడప పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరి ముందరికి వచ్చి నిలబడినాను. ఖచ్చితంగా దాదాపు ఈరోజు మీరు కూడా ఆలోచన చేయండి, ఎవరు మంచి చెడు, ఎవరు కడప జిల్లా ప్రజలకు కోసం పనిచేస్తాడు, ఎవరు కడప జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తారో ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దాదాపు 30 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబాన్ని మీరు ఆశీర్వదిస్తున్నారు. ఈసారి మార్పు రావాలని కూడా నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
13వ తారీఖున జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కొర్రపాడు గ్రామానికి వచ్చి మీ ఓట్లను తెలుగుదేశం పార్టీకి ఎంపీకి ఎమ్మెల్యేకు ఇద్దరికి ఓట్లు వేయాలని మిమ్మల్ని అభ్యర్థించడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. మీకందరికీ భూపేష్ రెడ్డి గారు, మరి రామచంద్రారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉండబడిన మహేశ్వర్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, ఇక్కడ సమావేశమైన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఎవరికి? దివాకర్ రెడ్డి గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీ గ్రామానికి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గ్రామానికి ఏం మేలు జరిగింది, గతంలో ఉండే తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వం ఉండబడినప్పుడు ఏం మేలు జరిగిందని మీరు అందరూ ఆలోచించండి. కొర్రపాడు గ్రామంలో అన్ని రకాల విచక్షణ కలిగిన పెద్దలు ప్రజలందరూ ఉన్నారు కాబట్టి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒకసారి ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి కంటే మెరుగైన పరిపాలన ఇస్తారని మీరు అందరూ ఆలోచించండి. ఒక్కసారి అవకాశం అంటే రాజశేఖర రెడ్డి కొడుకు కదా, ఆయన ఓట్లేస్తే మంచి పరిపాలన ఉంటుందని మీరందరూ ఆలోచించి ఓట్లేసినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కానీ కలిసేదానికి అవకాశం లేదు, మన ఎమ్మెల్యేలు కలిసేదానికి అవకాశం లేదు, ఎంపీలు కలిసేదానికి అవకాశం లేదు. అభివృద్ధి చేయకుండా మొత్తం 13 లక్షల కోట్ల రూపాయల డబ్బులు తినేసినాడు. ఈ డబ్బులు తినేసిన కారణంగా రాష్ట్రం అప్పుల పాలైపోయింది. శ్రీలంక మరి వీళ్ళు విపరీతమైన ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. మన రాష్ట్రం కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అయితే మనకు ఆర్థిక ఇబ్బందులు తప్పవు, ఊర్లు వదిలిపోవాల్సిన పరిస్థితి ఉంది, యువతకు ఉద్యోగాలు దొరకవు, రైతులకు కష్ట పరిస్థితులు ఉంటాయి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు ఏమైనా ఒక ట్రాక్టర్ ఇచ్చినాడా, ఒక గొర్రె ఇచ్చినాడా, ఒక గుంటిక ఇచ్చినాడా, ఒక డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినాడా, ఒక పవర్ స్ప్రేయర్ ఇచ్చినాడా, ఏమి ఇచ్చినాడా? 5 సంవత్సరాల నుంచి గ్రామంలో ఒక్కరికైనా ఒకటేమన్నా ఇచ్చినాడా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యాపారస్తుడు, రాజకీయ నాయకుడు కాదు. రాజకీయాలలో అన్ని రకాల ఇరిగేషన్ ప్రాజెక్టులు, వ్యవసాయము, ఇండస్ట్రీస్ అన్ని రకాల తీసుకొని వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ ఆయన వాటి మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా కేవలం డబ్బులు సంపాదించడంలోనే శ్రద్ధ పెట్టారు. ఇటువంటి ముఖ్యమంత్రి గారికి మనం ఓట్లేస్తే మళ్ళా మనం అధోగతి పాలవుతాం. దయచేసి ప్రజలందరూ ఆలోచించండి. ఆలోచించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండబడిన చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ తెలుసు.
ఆయన టైంలో రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి ఇప్పటికి కూడా కొనసాగుతుంది తప్పక పోలవరం ప్రాజెక్టు కడితే మనకు శ్రీశైలం దగ్గర నీళ్లు నిలబెట్టుకొని దిగువకు పోయే నీరునంతా కూడా మనం తీసుకొని రావచ్చు. కానీ ఆడ పోలవరం ప్రాజెక్టు 2020లో పూర్తి చేస్తానన్నాడు. మీకందరూ నాకు వరదరాజుల రెడ్డి గారు ఎవరు టికెట్ ఇప్పించినారు? ప్రొద్దుటూరు నియోజక ప్రజలు నాకు టికెట్ ఇప్పించినారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సర్వేలు నిర్వహించినారు. ఆ సర్వేలు నిర్వహించిన ప్రతి సర్వేలోనూ నాకు 73% నాకు వచ్చింది. కాబట్టి సెల్ ఫోన్లలో మీకు వచ్చిన సర్వేలలో నాకు నా పేరు బటన్ నొక్కినారు కాబట్టి సర్వేలలో సెల్ ఫోన్లో వచ్చిన సర్వేల ద్వారా 73% నాకు వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు టికెట్ నాకు ఇవ్వడం జరిగింది. ఈ టికెట్ ఇప్పించడానికి మీరు ప్రజలైన కారకులు. కాబట్టి దయచేసి ఎన్నికల్లో మరొకసారి మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు భూపేష్ రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటూ మీ గ్రామంలో కొన్ని విషయాలు చెప్పినారు. ఒకప్పుడు ప్రొద్దుటూరు నుంచి మంచినీటిని మేమే తీసుకొని వచ్చినాం. గ్రామం అంతా పైపు లైన్ వేసి నీళ్లు ఇచ్చినాం. కాబట్టి ఇప్పుడు ఈరోజు ట్యాంకుకి ఎక్కడం లే నీళ్లు, సంపు లేకపోయిన దానివల్ల ట్యాంకుకి ఎక్కడం లే. మేము ఎన్నికైన వెంటనే దాన్ని ఒక 6 నెలల్లో పూర్తి చేస్తామని మేము చెప్తూ, అదే పనిగా మన శంకరయ్య కుంటకాడ ఉండబడిన దానికి కూడా కరెంట్ ఇచ్చి నిరంతరం అక్కడి నుంచి నీటిని సప్లై చేస్తూ ఈ గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. ఇంకా ఎక్కడైనా మిగిలిపోయిన రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ అన్ని మొత్తం అంతా అభివృద్ధి పథంలో నేను ఎప్పుడు కూడా నాకు ఎలాంటి వ్యాపారం లేదు, కాంట్రాక్ట్ లేదు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రజలు ఎవరు వస్తారని చూపెట్టుకొని ఉంటాను. మీరు వచ్చిన వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాను. అంతేగాని నేనేదో వ్యాపారమో కాంట్రాక్ట్ చేసుకోపోయాను కాదు, భూముల వ్యాపారం లేదు. నాకు ఉండబడిన 33 ఎకరాల భూమిలోనే నేను బతుకుతాను తప్పక ఎక్కడా చేయబెట్టి ఆశించింది లేదు. ఎక్కడ కూడా ఇంట్లో బతికినంత వరకు ఏటికని బతికి చచ్చిపోతాను తప్పక మీరందరూ ఇచ్చిన ఈ అధికారాన్ని ఏమాత్రం కూడా నా కుటుంబం కోసం వాడుకోబోను. సైకిల్ గుర్తు మనకు ఓటు వేయండి తప్పక జగన్మోహన్ రెడ్డి గారిని ఓట్లేసి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్నాడు, అమ్మా జగన్మోహన్ రెడ్డికి ఓటేయంటాడు, నాకు ఓటేయమని అడిగాడు ఆయన. కాబట్టి మీరందరూ గమనించండి, ఎంత దుర్మార్గమైన ఎమ్మెల్యే గారు మనకున్నారు. అటువంటి ఎమ్మెల్యే దుర్మార్గాన్ని ఓటు ద్వారా అతన్ని మట్టు పెట్టాలని మీకు అందరికీ మనవి చేస్తూ, నిజాయితీకి నీతికి నీతిపరుడైన చంద్రబాబు నాయుడు గారిని మనం అధికారంలోకి తీసుకొని వస్తే మనకు అభివృద్ధి జరుగుతుందని మీకు అందరికీ సౌముఖంగా ఆలోచిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.